గిరిపుత్రులకు ఏదైనా సుస్తీ చేస్తే వైద్యం దైవాధీనమే. కొండ కోనలు దాటి డోలీల్లో మోసుకుంటూ ఆసుపత్రికి మోసుకు వెళ్లాలి. వ్యయ ప్రయాసలకోర్చి సమీపంలోని పెద్దాసుపత్రులకు తీసుకువెళ్లాలి. విశాఖ మన్యంలో ఆ ఇక్కట్లను క్రమంగా తప్పిస్తోంది కూటమి ప్రభుత్వం. ఒకప్పుడు K.G.H. వైపు చూసే అడవి బిడ్డలను పాడేరు ఆస్పత్రి బాట పట్టిస్తోంది. వైద్య నిపుణులు, ఇతర సిబ్బంది నియామకాలతో పాడేరు ఆస్పత్రి సేవలను బలోపేతం చేస్తోంది.
ఇప్పుడు కూడా కొంతమంది గిరిజన ప్రాంతానికి రావాలంటే డాక్టర్లు రావడం లేదు. ఇక్కడ కూడా ఇంకా డాక్టర్లు తయారు కాలేదు. దీనికి ప్రత్యేకమైన శ్రద్ధ పెడతాం. అవసరమైతే ప్రత్యేకమైన ఇన్సెంటివ్స్ ఇస్తాం. శాంక్షన్ అయిన అన్ని డాక్టర్ పోస్టుల్ని ఏదో ఒక విధంగా భర్తీ చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. 482 కోట్ల వ్యయంతో గిరిజన ప్రాంతాల్లో 5 మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. సీతంపేట ఐటీడీఏలో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి 50 కోట్లతో కడుతున్నాం. ఐటీడీఏ పార్వతీపురంలో 50 కోట్లతో ఇంకొక హాస్పిటల్ కడుతున్నాం. రంపచోడవరంలో ఐటీడీఏ 50 కోట్లతో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి కడుతున్నాం.
గిరిజనుల ఆరోగ్య భద్రతకు భరోసా ఇచ్చేలా ఇటీవల సీఎం చంద్రబాబు పాడేరు పర్యటనలో చేసిన ప్రకటన ఇది. ఏజెన్సీలో వైద్యులు రావడం లేదని ప్రత్యేక ఇన్సెంటివ్స్ ఇచ్చి వైద్యులను అందుబాటులోకి తెస్తామని చెప్పారు. అంతేకాదు 422 కోట్ల రూపాయల వ్యయంతో గిరిజన ప్రాంతంలో మల్టీ స్పెషల్ హాస్పిటల్ నిర్మిస్తామని హామీ ఇచ్చారు. సీఎం సూచనలతో పాడేరు మెడికల్ కళాశాల ఆధ్వర్యంలో గిరిబిడ్డలకు వైద్య సేవలను దరిచేర్చేందుకు అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. పాడేరు మెడికల్ కళాశాలలో సీనియారిటీ ఉన్న వైద్య నిపుణులను నియమించారు. వారి ఆధ్వర్యంలో అధునాతన సాంకేతికతతో సర్జరీలు చేశారు. కడుపు నొప్పితో బాధపడిన బాలికకు, మరో వ్యక్తికి లాక్రోస్కోప్ విధానంతో విజయవంతంగా శస్త్రచికిత్సలు చేశారు. రోగులు 2 రోజుల్లో కోలుకుని క్షేమంగా ఇంటికి వెళ్లారు. ఏ కష్టమొచ్చినా విశాఖ కేజీహెచ్కు వెళ్లేవారిమన్న గిరిజనులు ఇప్పుడు పాడేరులోనే సర్జరీ చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.
కేజీస్కి వెళ్ళ అవసరం లేదు, అన్నీ కూడా ఈ పాడేరు హాస్పిటల్లోనే చేస్తున్నారు. కోతలైన ఆపరేషన్ మాకు ఏ ప్రాబ్లం లేదు, బాగానే ఉంది. మా పాపకు కూడా అన్ని బాగానే చూసుకున్నారు. 10 రోజుల్లో వెళ్ళిపోవాల్సిందే, ఇప్పుడు 2 రోజుల్లో వెళ్ళిపోతున్నాము. బట్టి ఇది మొదటి ఆపరేషన్ మాకే జరగడం బట్టి ఇది చాలా సంతోషంగా ఉంది. ఈ డాక్టర్లకి అందరికీ మా ధన్యవాదాలు.
లాక్రోస్కోప్తో రోగులు తక్కువ సమయంలోనే రికవరీ అవుతున్నారని వైద్యులు చెబుతున్నారు. అడ్వాన్స్ టెక్నాలజీతో భవిష్యత్తులో మేజర్ సర్జరీలు చేస్తామన్నారు.
Paderu medical college, government medical college వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్లో ఇంప్రూవ్మెంట్కి మా ప్రిన్సిపల్ గారు కమ్ సూపరింటెండెంట్ గారు అందరిని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు.
ఇక్కడ ఇది వరకు జరగని శస్త్రచికిత్సలన్నీ కూడా చేస్తున్నాము. దాంతో ఎమర్జెన్సీతో పాటు మోస్ట్ లేటెస్ట్ టెక్నాలజీ వాడి, ఉదాహరణకి ల్యాప్రోస్కోపీ అనేది ఇప్పుడు కామన్గా బయట అంతా చేస్తున్నారు. ఈ అమ్మాయి ఇప్పుడు 24 గంటల నొప్పితోటి, అంటే అపెండిసైటిస్ తోటి వస్తే మనం ఓపెన్ మెథడ్ కాకుండా మొట్టమొదటిసారిగా ల్యాప్రోస్కోపీ వాడి దాంతో సర్జరీ చేయండి. దానివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే రికవరీ చాలా స్పీడ్గా ఉంటుంది. ఓపెన్ మెథడ్లో 7 నుంచి 10 రోజులు పడితే ఇక్కడ 1-2 రోజుల్లో రికవర్ అయిపోతారు. అది మన కాలేజీలో, మన పాడేరు గవర్నమెంట్ హాస్పిటల్లో మొదలెట్టడం చాలా సంతోషం.
పాడేరు ఆసుపత్రిని మరింత మెరుగ్గా తీర్చిదిద్ది డాక్టర్ల సంఖ్య పెంచి వైద్య సేవలు అందిస్తామని వైద్యాధికారులు చెబుతున్నారు.
చీఫ్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఫిల్ చేయడం జరిగిందండి. ముఖ్యంగా ఇటువంటి డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్ అండ్ హెచ్ఓడీలు నింపడం వలన మనకి ఇప్పుడు సర్జరీస్ అవన్నీ చాలా ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. అలాగే ఆధునిక టెక్నాలజీతో ఈ లాప్రోస్కోపీ మెథడ్ ద్వారా సర్జరీస్ కూడా చేస్తున్నారు. సో వాళ్ళకి ఫైనాన్షియల్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఉంటుంది. అలాగే హాస్పిటల్ స్టే కూడా తగ్గుతుంది. పేషెంట్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అన్నమాట ఈ మెథడ్ కోత లేకుండా చేయడం ద్వారా. సో ఇటువంటి అరుదైన శస్త్రచికిత్సలు ఇప్పుడు మన హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఇటువంటి నైపుణ్యం గల డాక్టర్స్ మన హాస్పిటల్లో, మన జీజీహెచ్ జీఎంసీలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా ఇటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకుంటారని ఆశిస్తున్నాను.
రానున్న రోజుల్లో వైద్య సేవలు మరింత చేరువై కష్టాలు తీరతాయని గిరిపుత్రులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.